జూలై பிறக்கும், జూలై பிறக்கும், జూనియరుக்கும் సీనియరుக்கும் கல்லூரி வாசல் எங்கும் ராகிங் நடக்கும். ஸ்டூடெண்ட்ஸ் மனமோ நந்தவனமே, ரோஜா இருக்கும் முள்ளும் இருக்கும், நட்புக்கு ராகிங் கூட பாதை வகுக்கும். நண்பன் ஒருவன் வந்த பிறகு விண்ணை தொடலாம் உந்தன் சிறகு, வானுக்கும் எல்லை உண்டு நட்புக்கில்லையே. துன்பம் வரலாம் இன்பம் வரலாம், நண்பன் ஒருவன் பங்கு பெறலாம், கல்லூரி நட்புக்கில்லை முற்றுப்புள்ளியே.
నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే, గిల్లి కజ్జాలెన్నో ఇలా పెంచుకుంటూ తుళ్ళింతల్లో తేలే స్నేహం మొదలు తుదలో తెలిపే ముడి వీడకుందే ఒంటరైనా ఓటమై.
పెద్దక్క.
పెద్దక్కైనా క్లాస్మేట్స్ క్లాస్మేట్సే. వరలక్ష్మి.
ఏయ్, వద్దు. క్లాస్మేట్స్.
ఇక్కడ కలిసి ఒకసారి ఆ మెమరీస్ అన్ని రీకాల్ చేసుకుని ఈరోజు టోటల్ ఫుల్ ఎంజాయ్మెంట్, ఎగ్జైటింగ్. ఇంకేం కావాలి?
సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ మళ్ళీ మీ అందరు చిన్న స్నేహితులందరూ కూడా కలిసారు కదా మీరు?
ఎక్కడో వెళ్ళిపోయింది, ఎటో వెళ్ళిపోయింది మనసు.
సార్ అప్పట్లో ఎలా ఉండేది సార్ స్కూల్ పరిసర ప్రాంతాలు, కానీ ఇప్పుడు ఎలా ఉంది మీకు ఏమి?
అప్పుడు స్కూల్ ప్రిమిసెస్ ఇంత లేదు, ఇంత ఇన్ఫ్రా లేదు. ఇప్పుడు స్కూల్ ప్రిమిసెస్ చాలా ఇన్ఫ్రా ఉంది. గవర్నమెంట్ చాలా స్పెండ్ చేస్తుంది. Education Welfare Infrastructure Development Corporation ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఎడ్యుకేషన్ సెస్ మీద వచ్చే అమౌంట్ అంతా కూడా ఈ ఇన్ఫ్రా మీద స్పెండ్ చేస్తారు.
అప్పటి మీ స్నేహితులందరూ కూడా ఇప్పుడు కలిసారా సార్? ఎవరైనా మిస్ అయ్యారని ఏమైనా బాధపడుతున్నారు?
ఆల్మోస్ట్ కలిసాం, ఆల్మోస్ట్ కలిసాం.
అందరూ.
ఏదో వన్ ఆర్ టూ మిస్ అయ్యారు.
Yeah,
ఇక్కడే ఉద్యోగం కూడా 30 ఏళ్ళు చేశాను.
thank you.
ఈ పక్కనే నాకు హై స్కూల్ పెద్ద స్కూల్ ఉంటే అక్కడ చేశాను. ఇది నేను ఏంటంటే అదృష్టం, వీళ్ళు గోల్డెన్ జూబ్లీ, నా శిష్యులు గోల్డెన్ జూబ్లీ చేసుకోవడమే నా అదృష్టం. వాళ్ళని చూడగలిగాను. వాళ్ళు చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. వాళ్ళందరికీ నా ఆశీస్సులు ఇస్తున్నాను.
ఈ స్కూల్లో చదువుకున్నాము.
Right.
ఈ స్కూల్ నుంచి మా ఫౌండేషన్ అనేది స్టార్ట్ అయింది. మాకు ఇక్కడ ఇచ్చిన క్రమశిక్షణ కానీ, ఇక్కడ ఉన్న టీచర్స్తో కానీ మేము చాలా చాలా నేర్చుకుని ఆ ఫౌండేషన్స్తో ఈ రోజుని 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి ఒక పండగలా చేసుకుంటున్నాం. ఈ పండగ ఎట్లా ఉంది అంటే మా లైఫ్కి ఒక సక్సెస్ వచ్చింది. ఈ సక్సెస్ని మేము ఎంజాయ్ చేస్తున్నాం ఇవాళ. అండ్ ఇంకా ఏదో చేయాలి, దీనికి ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు మా లైఫ్ మేము లీడ్ చేసుకోవటానికి మాకు ఇచ్చిన ఫౌండేషను, మా గురువులు ఇచ్చిన ఫౌండేషను, ఇదే ప్లేస్లో మా జర్నీ స్టార్ట్ అయింది. సో ఇవాళ చాలా చాలా సంతోషంగా ఉంది అందరం ఇలా కలుసుకోవటానికి. నేను ఆస్ట్రేలియాలో ఉంటాను నేను. సో ఆస్ట్రేలియాలో ఒక సైంటిస్ట్గా రిటైర్ అయ్యాను. ఆస్ట్రేలియాలో ఒక సంఘ సంస్కర్తగా అంటే సోషల్ వర్క్ చేస్తూ నాకు Australian government Order of Australia medal ఇచ్చింది. అంటే అది మన పద్మభూషణ్ లాంటి బిరుదు ఆస్ట్రేలియా నుంచి. అది ఈ స్కూల్ ఇచ్చిన క్రమశిక్షణ, ఈ స్కూల్ ఇచ్చిన ఫౌండేషన్తో నేను ఈ స్థాయికి ఎదిగానని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను.
చదివి బయటకు వచ్చిన వాళ్ళం. ఈ 2025కి 50 సంవత్సరాలు అయిన కారణంగా మా ఎక్కడైతే చదువుకున్నామో మేము అదే స్కూల్లో గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకుంటున్నాము. మేము ఆ బ్యాచ్ నుండి బయటకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా గొప్ప గొప్ప సైంటిస్టులు, లాయర్లు, జడ్జెస్, ఆడిటర్సు, ప్లీడర్సు, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఉన్నత స్థితి కలిగిన వాళ్ళు అందరూ ఉన్నారు. అవన్నీ కూడా ఆ గౌరవప్రదమైనటువంటి అన్ని విషయాల్ని కూడా అక్కడే వదిలేసి మేము అందరం ఒకటే, మా మనసులన్నీ ఒకటే, చిన్ననాటి స్నేహితులు అన్నప్పుడు ఏకభావంతో ఉంటాం అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా మేమంతా స్నేహితులం కాబట్టి దగ్గర వాళ్ళమే అనేటువంటి విషయాన్ని చెప్పడం కాకుండా నిరూపణ చేసి చూపించినటువంటి ఈ చిన్ననాటి స్నేహితులు ఈ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి రావటం జరిగింది. ఇది ఎంతో అందరి కృషి వలన ఇది ఎంతో సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాము. ఈ విధంగా జరుపుకుని చేసుకున్నందుకు అందరికీ కూడా చాలా ఆనందంగా కలిగింది. మనల్ని ఇంత ఇదిగా తీర్చిదిద్దినటువంటి మా మాస్టర్లు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి మేము సన్మానించుకోవటం మా అదృష్టంగా భావిస్తున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు.
16 సంవత్సరాలప్పుడు 10th class చదివినప్పుడు చేసినంత అల్లరి చేస్తున్నాము. బాగా కలిసిపోయి ఎక్కడెక్కడున్నామో అన్నీ తెలిసి ఇప్పుడు బాగా సర్కిల్ బాగా చేసుకుంటాం. అది దానివల్ల ఈ స్కూల్కి కూడా మా స్కూలుకి మేము మంచి పేరు తీసుకురావాలి, మా పిల్లలకు కూడా తెలియాలి. ఒకే చోట చదివి ఒకే చోట అందరం కలుసుకుని చూస్తే వాళ్ళకి కూడా ఎన్ని సంవత్సరాలు కలిసి ఉండాలని మా పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా తెలియాలి.
అవును మేడం. అదే అల్లరి ఇప్పుడు కూడా చేసినట్టున్నారు మేడం మీరు. అదే అల్లరి ఇప్పుడు కూడా చేసినట్టున్నారు మీ ఫ్రెండ్స్.
చేసామండి, బాగా చేసాం.
హ్మ్.
మేము అప్పుడైతే ఇంకా మాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉండేవి, ఇప్పుడు అది లేదు, ఫుల్ ఫ్రీడమ్, బాగా అల్లరి చేసాం.
నేటి తరానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం మీరు?
ఇప్పుడు తరాలక అదే మేము ఒక్కడమే అని అనకుండా మనందరం అని కలిసి ఉండాలి.
ఇప్పుడు తరానికి?
మళ్ళీ ఇలాగే మెయింటైన్ చేసుకోవాలి వాళ్ళు కూడా. అప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు చెప్పాలి, బాగా చదువుకున్నాము, మా స్కూల్ పేరు గుర్తుంది, మేము ఎక్కడున్నా సరే పైకి వస్తాము, మా ఫ్రెండ్స్ని కూడా అందరినీ కలుసుకుని పైకి తీసుకొస్తాం.
ఓకే.
అందరం ఇలా కలుసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. మేము ఇప్పుడు చిన్నపిల్లలు అయిపోయాం అందరం. మా ఫ్రెండ్స్ అందరం కలుసుకోవడం, మేము చాలా అల్లరి చేసేవాళ్ళం స్కూల్ టైంలో. అలాగే ఇప్పుడు కూడా చేస్తున్నాం. నాతో చదివిన బాయ్స్ అందరూ, అంటే ఇప్పుడు మా బ్రదర్స్ అందరూ నన్ను అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. అలాగే ఒరే ముత్యాలు, ఒరే ఆంజనేయులు అని అలా పిలుస్తూ ఉంటాను నేను. వాళ్ళు చాలా సంతోషపడతారు వాళ్ళు.
మీరు ఏ ఇయర్ బ్యాచ్ మేడం?
మేము
75 బ్యాచ్ అమ్మ.
95.
74, 75 బ్యాచ్ మేము.
75. 75. అప్పటికి ఇప్పటికి విద్యా వ్యవస్థలో ఎలా మార్పులు వచ్చినాయి అంటారు? నేటి యువతకి మీరు ఏ సందేశం ఇస్తారు?
అందరూ బాగా చదువుకోవాలి. అప్పట్లో మాకు 10th తోటే ఆపేసాం మేము. ఇప్పుడు పిల్లలు అందరూ బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం.
ఓకే.